రాజుల రెండో పుస్తకం 5వ అధ్యాయం 25, 26, 27 వచనాలు.
అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా ఎవని చూచి వాని చూచి గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగెను.
ఎలీషా, గెహాజీ, నువ్వు ఎచ్చటి నుండి వచ్చావని అడగ్గా వాడు
వాడు నీ దాసుడు నేను ఎచ్చటికి పోలేదనెను. అంతట ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
వానితో నీతో కూడా రాలేదా?
ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? జాగ్రత్త. ఏ సమయం ఇది? ఆత్మ పొందే సమయం, అభిషేకాన్ని పొందే సమయం. అంటే అటువంటి సమయాల్లో ఇతను ఏం చేస్తాడు? సంపాదించుకుంటున్నాడు. దేవుని కొరకు సిద్ధపడవలసిన సమయాల్లో లోకాన్ని వెంబడిస్తా, లోక సంబంధిగా బ్రతుకుతా, ఆస్తులను సమస్తాన్ని పోగేసుకునే విధానంలో నువ్వు ముందుకెళ్ళడం ఇది సమయం కాదు. అంటే ఆ మాట నాకేం బోధిస్తుందంటే అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు గెహాజీ. అభిషేకాన్ని పొందుకునే సమయం అది. It's the time to be filled with the Holy Ghost. దేవుని ఆత్మతో నింపబడే టైం అది. ఆ టైంలో గెహాజీ సంపాదన మీద దృష్టి పెట్టాడు. భక్తిని పాడు చేసే సంపాదన నీకు అవసరం లేదు. నీ కుటుంబంలో నెమ్మది రాని స్థితిలోకి తీసుకొచ్చే నీ ఆశీర్వాదం, నీ ఆస్తి ఎవరికి అవసరం లేదు. ఈ సమయం దేవుని కొరకు సిద్ధపడే టైం ఇది. ఈ సమయంలో అభిషేకాన్ని, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని సన్నిధిని పోగొట్టుకోవద్దు. దుష్టుడు కుయుక్తిపరుడు నిన్ను ఎలా లాగాలో ఎలా కొట్టాలో అలా కొడతాడంతే. నిన్ను ఎక్కడ కొడితే బ్రేక్ అవుతావో అక్కడే కొడతాడు వాడు. అంతే, డీలా పడిపోతావు. ఆశ కలిగిన నీ జీవితంలో నిరాశ ఎందుకు వస్తుంది? ఆసక్తి కలిగి దేవుని కొరకు రగులుతున్న నీవు, ఆశ కలిగి దైవికంగా ఎదగలుగున్న నీ జీవితంలో ఎందుకు వెనకం చేస్తున్నావు? దేనికి సమయం కేటాయిస్తున్నావు నువ్వు? గెహాజీ దేవుని ఆత్మను పొందుకొని సమయాన్ని కేటాయించకుండా ఆస్తిని పోగు చేసుకునే దాని కొరకు సమయాన్ని కేటాయించాడు. అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. ఒకవేళ అభిషేకాన్ని పొందుకొని ఉంటే ఎలీషా కంటే రెండంతల సేవ గెహాజీ చేసేవాడేమో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
నేను యేసు ప్రభు 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా గురించి అలా ఆలోచిస్తూ ఉంటాను. నా మనసు తట్టిన ఆలోచన. పేతురు గారు చిన్న అబద్ధం ఆడుతాడు. ఆయన ఎవరో నాకు తెలియదు తెలియదు తెలియదని. ప్రభు చెప్పాడు, ముమ్మారు నువ్వు అబద్ధం ఆడుతావయ్యా అని. అలా ఆడిన తర్వాతే కోడి కూసింది. ఆ సంగతి తెలుసుకున్న పేతురు విడిచి పారిపోయి ఆత్మహత్యత్నం చేయలేదు. ఛీ, నా బతుకు ఎందుకు, నేను గర్నాగా బడాయిగా చెప్పా, ఎవరు వదిలిపెట్టి నేను వదిలిపెట్టనని, ఇప్పుడు చూస్తే తేడా పడ్డా, నా ముఖం ఎంట చూపించేది, నేను ఎట బతికేది అని కంగారు పడి ఇస్కరియోతు యూదాలాగా నూతులోను గోతులోను దూకాలని ప్రయత్నాలు చేయలే. పక్కొచ్చి పశ్చాత్తాపడ్డాడని బైబిల్ చెప్తుంది. సంతాపడ్డాడు, కన్నీరు కార్చాడు, అర్థమైపోయింది తన పాపం ఏంటో అర్థమైపోయి ఏడ్చాడు దేవుని దగ్గర. అలా ఏడ్చిన పేతురు ద్వారా ఒక ప్రసంగానికి 3000 మందిని దేవుడు రక్షించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను అనుకుంటాను పేతురు గారు ప్రారంభ మాటలేంటి, అయ్యా నేను ఘనుడిని కాదు, నేను గొప్పోడేం కాదు, యేసు ప్రభు నాకెవరో తెలియదని అబద్ధమాడిన దౌర్భాగ్యుణ్ణి. ఇదే స్టార్టింగ్ వర్డ్స్. అయ్యో నేను దుఃఖపెట్టాను, ఏడుస్తూ ప్రసంగాలు చేశాడు పేతురు గారు. యెరూషలేములో సంఘాన్ని బలపరుచుకుంటా ఒక పెద్దగా నిలబడ్డాడు మూల స్తంభంగా. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని వెండి నాణెంకి అమ్మేశాడు, అప్పగించేశాడు. ఆ విషయం తెలుసుకున్న ఇస్కరియోతు యూదా పేతురు లేక పశ్చాత్తాపడి బ్రతికుంటే నేను అంటాను, అపోస్తలుడైన పౌలు ద్వారా జరిగిన సేవ ఇస్కరియోతు యూదా ద్వారా జరిగేదేమో. నేను ఇస్కరియోతు యూదా గురించి ఆ రకంగా ఆలోచిస్తాను. ఈ ఇస్కరియోతు యూదాను అపోస్తలుడు పిలిచింది దేవుడేగా. అంటే దేవుని ప్రణాళిక ఉంది, సైతాను ప్రణాళిక కూడా ఉంది. నీ జీవితంలో దేవుడు ఎంత ఆలోచించాడో అంతకంటే ఎక్కువగా సైతాను కూడా ఆలోచిస్తాడు. సైతాన్ని నువ్వు సపోర్ట్ చేస్తే నీ జీవితం ఇస్కరియోతు యూదాలా మారిపోద్ది. పేతురు లేక దేవుని ఆలోచన సపోర్ట్ చేస్తే దేవుని చిత్తం నీ జీవితంలో జరుగుద్ది. హల్లెలూయా. దేనికి సమయం ఇస్తావు? దేనికి సమయాన్ని కేటాయిస్తావు? అభిషేకాన్ని పోగొట్టుకున్న గెహాజీ లేక దేవుడిచ్చిన సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటావా, లేక దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని జ్ఞానంతో నడుస్తావా? ఎలా నడవాలనుకుంటున్నావు నువ్వు? నీ నడకలో మార్పు వచ్చింది, నీ మాటలో మార్పు వచ్చింది, నీ చూపులో మార్పు వచ్చింది, నీ ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఓవరాల్ గా టోటల్ గా నీ భక్తిలోనే తారతమ్యాలు కనబడుతున్నాయి. దేనికి సమయం కేటాయిస్తున్నావు నువ్వు?
గెహాజీలాగా అభిషేకాన్ని పోగొట్టుకోవడానికి దేని కొరకు పరుగులు తెస్తున్నావు? ఒక దైవజనుడిగా నేను నమ్ముతున్నాను, ఖచ్చితంగా నీతో దేవుడు మాట్లాడకుండా ఉండట్లేదు. నువ్వు గ్రహించి నడుచుకుంటే ఆశీర్వాదం. ఇవి చాలా విలువైన ఉపదేశాలు. ఇటువంటి వాటిని మనం అంగీకరించము. కానీ దేవుని ఆలోచన చేదుగానే ఉంటుంది. అయినప్పటికీ దాన్ని స్వీకరిస్తే నీ జీవితం కట్టబడుద్ది. నీ జీవితంలో ఇంకా నిర్లక్ష్యత, అశ్రద్ధ, అనాలోచిత విధానం తొలగకపోతే చాలా ఇబ్బంది పడతావు. నిన్ను దేవుని మందిరాన్ని తరుముకొని రావడానికి దేవుడు పెద్ద లెక్కేం కాదు, లెక్కేం కాదండి. ఇక్కడ ఉన్న మనల్ని దేవుని సన్నిధిలోకి తరుముకొని రావడానికి పెద్ద లెక్కేం కాదు. రోగం పెట్టి ఇరిసి నలిపి మంచాన్ని ఒత్తాడా, ఇక దేవుడు తప్ప నీకు ఎవడు కనపడ్డు. డాక్టర్లు చేతులు ఎత్తారా, ఇకంతే, లబో దిబో అని ఏడ్చే దేవుడా నువ్వే. నువ్వు చేసిన పని హిమాలయానికే వచ్చిన పరిస్థితి అయితే నువ్వు సరి చేసుకొని సక్రంగా ఎడితే దీవెనకరం ఉంటావుగా, దీవెనకరం ఉంటావుగా. అలా కాకుండా ఉండడం వల్ల నష్టపోయేది ఎవరు? ఇంకేం లేదు. ఇక దేవుడు తప్ప ఇంక మార్గం కనబడలేదు అనుకోండి, ఇక దేవుడి దగ్గరికి వస్తాం. మీరు బైబిల్ చూడండి, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సేదా, మీ మధ్యన చేసిన అద్భుతాలు తూరు సీదోను ప్రాంతాల్లో చేస్తుంటే వాళ్ళు మారు మనసు పొందేవాళ్ళు, సొదొమ గొమొర్రాలు మారు మనసు పొందేవాళ్ళని. అంటే అద్భుతాలు పొందిన వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగేంత వరకే. చూస్తున్నాగా చాలా మందిని మీ మధ్యలో 15 సంవత్సరాల నుంచి ఉన్నా కదా, చాలా మందిని చూస్తున్నాగా నేను. ఇక ఆధారం లేకపోతే దేవుడే ఆధారం. ఇక ఆ దేవుడు ఆధారమై నీ జీవితాన్ని సరి చేసి నిలబెట్టాడు. అసలు దేవుడితో పని లేదు. మరలా పాత జీవితం, పాత రోత, పాత బతుకు. జాగ్రత్త, నష్టపోయేది నువ్వే. అర్థం అవ్వాలి కదా, ఎంతకాలం బ్రతుకుతావు? ఈ చర్మానికి మెరుపు ఉన్నంత వరకే నీ మీద కన్నులు పడేది. ఈ చర్మానికి మెరుపు ఉన్నంత వరకే పక్క వాళ్ళ కన్నులు నీ మీద పడేది. ఇది ముడతలు పడింది అనుకోండి, ఏ ఊళ్ళి దరిదాపులు రాడు దేవుడు తప్ప. దేవుడు అన్నారు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునేవాడు నేనే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రేమ ఎంత గొప్పదండి.
ఆయన ప్రేమ ఎంత గొప్పది. ఈ చర్మానికి మెరుపు ఉన్నంత వరకే మురిసిపోయేది, ఆకర్షించబడేది. ఈ మెరుపు పోయిందనుకోండి, ముడతలు పడ్డారు, ఏ ఊడు పట్టించుకోడు, ఏ ఊడు చూడడు. అంత వికారంగా మారిన నీ జీవితాన్ని తొంగి చూసేది దేవుడు తప్ప మరొకరు ఉండరు. దేనికి సమయం కేటాయిస్తున్నావు? దేవుని సన్నిధిని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో నువ్వు నిలవకుండా పనికి మాలిన వాటికి తావిచ్చే నీ జీవితంలో దేవుడు మౌనమైతే నిన్ను ఎవడు కాపాడలేడు. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. ఇప్పుడు ఆధారం చేసుకున్న ఏదున్నా దేవుడు సవాల్ చేస్తున్నాడు, తీసుకొచ్చి మొదలుపెట్టు. ఆయన నీకు విరోధం అయితే ఎవడు కాపాడుతాడు చూద్దాం. ఎవరు కాపాడలేరు. ఏ రాజకీయ వ్యవస్థ కానీ, ఏ అధికారం కానీ, ఏ బలం కానీ నీ అక్కడికి రాదు, అక్కడికి రాదు. దేవుని పక్కన పెట్టే ఏ పరిధి నీ ఎదుటికి రాకూడదని నేను కోరుకునేది. ఒక దైవజనుడుగా నీ మేలు కోరి చెబుతున్నాను, నీ క్షేమం కోరి చెబుతున్నాను. నీకు దేవుని ఆనుకొని పరిధుల్లో నుంచి తీసుకెళ్ళి లాక్కెళ్ళిపోయే ఏ దరిద్రం నీ ఎదుటున్నదని అంటాను, సవాల్ చేస్తున్నా. దేవుడు నీకు విరోధమైతే ఎవడు కాపాడుతాడు చూద్దాం. దేవుడే సవాల్ చేశాడు. ఆ రోజుల్లో మాంత్రికులు ఆధారం చేసుకునేవాళ్ళు. మాంత్రికులు దేవుడు చెప్పాడు, తీసుకురా జ్యోతిష్కులను, నక్షత్రజాలులను అందరు తీసుకురా, నేను చేయాలనుకున్న కీడు నీకు రాకుండా ఎవడు అడ్డుకుంటాడు చూద్దాం. No one can stop, ఎవరు ఆపలేరు. దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకో. దేవుడు ప్రేమించి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకో. సిద్ధపడు. దేవుని సన్నిధిని తోలనాడొద్దు. పనికి మాలిన వాటి కొరకు దేవుని సన్నిధి పక్కన పెడితే ప్రతీది కూడా రికార్డ్ చేస్తున్నాడు. జాగ్రత్త. మాకు ఏ సాకై నువ్వు చెప్పొచ్చు, కానీ దేవుడి దగ్గర పనికిరాదుగా. నువ్వు నాకు చెప్పిన సాకు దేవుడి దగ్గర చెప్పు, రికార్డెడ్గా చూపిస్తాడు రీలు. నువ్వు చెప్పలేవు, వల్ల కాదు, వల్ల కాదు. ఆయన సర్వాంతర్యామి. నేను నీ మేలు కోరి చెప్తున్నాను, దేవుని సమయాన్ని దేవునికి కేటాయించి దేవునితో కట్టబడి బ్రతుకు. నువ్వు ఈ లోకాన్ని ఎప్పుడు విడిచి నేను అంటాను, నువ్వు ధైర్యంగా నిత్య రాజ్యంలో ఉంటావంతే. దేవుడికి మహిమ కలుగునుగాక.